ప్రకారే కల్పత్రమ గురు సార్వభౌమ శ్రీమతి రాజాదిరాజ మహారాజ త్రిభువనాద్వైత భేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ తదోదీత జగమత స్థావీత సద్గురు మాణిక్య మహారాజ గీ జయ భక్తులందరికీ కూడా మనవి ఎల్వి నగర్ శ్రీ ప్రసన్నాంజనేశ్వం దేవస్థాన ప్రాంగణంలో మీనాక్షి అమ్మవారి ఆలయంలో పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా దేవాలయంలో రుద్రసహిత శతచన్ని మహాయాగం నిర్వహించబడుతున్నది ప్రతిరోజు కూడా దేవాలయంలో ఉదయం ప్రాతకాలం తగ్గే మీనాక్షి అమ్మవారికి పంచామృతములతో అభిషేకము అలాగే పార్వతీ రాజరాజేశ్వర స్వామివారికి వారికి అహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము తర్వాత మంటపస్థ అవాహిత దేవతలు అనగా సరగోభద్ర మండలి పూజ నవగ్రహారాధ నవగ్రహ మండపారాధన అలాగే వాస్తు దేవత యోగిని దేవత అలాగే క్షేత్ర బాలకులందరికీ కూడా షోడశోభచార శోభచ పూజలు కూడా జరుపు జరుపు జరపబడుతున్నాయి తదనంతరం బ్రాహ్మలందరితో రోజూ కూడా పన్నెండు సప్తశతీ పారాయణాలు జరపబడుతున్నాయి దానిలో భాగంగానే ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు దశాంశ పద్ధతిలో ప్రతిరోజు ఒక చండీ హోమం నిర్వహించబడుతున్నది అలాగే తదనంతరం మరలా మంటపంతో ఆవాయిత దేవతల దగ్గరకు వచ్చి మంటపం దగ్గరికి వచ్చేసి నవారణవ అర్చన అమ్మవారికి జరపబడుతుంది ప్రతిరోజు అమ్మవారు ఒక రూపంలో పార్వతి అమ్మవారు ఒక రూపంలో అందరికి కూడా దర్శనమిస్తారు కావున భక్తులందరికీ కూడా ఈ నవారణ అర్చనలో పాల్గొని తరువాత అమ్మవారికి అర్చన తదనంతరం భారతీయ మంత్రపుష్పాలు తీర్థప్రసాద వినియోగాలు చతుర్వేద షస్తి భాగవత రామాయణ భారత పారాయణాలు అలాగే ఉపనిషత్ పారాయణాలు ఇవన్నీ కూడా జరిపించబడుతున్నాయి దేవాలయంలో కావున భక్తులందరూ కూడా ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనగలరు మనకి ఈ కార్యక్రమం అంతా కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి కూడా లింక్ పంపించబడుతుంది లేదా నా యొక్క నా నెంబర్ యొక్క స్టేటస్ను అందరూ కూడా వీక్షించగలరు నా యొక్క నెంబర్ వచ్చేసి నైన్ టూ ఫోర్ సిక్స్ ఫైవ్ సెవెన్ టూ వన్ ఫోర్ త్రీ ఈ నెంబర్ని అందరూ కూడా ఫీడ్ చేసుకొని ఎవరి దగ్గర అయితే నా నెంబర్ ఉంటుందో వారందరూ కూడా నా స్టేటస్ ద్వారా ప్రతిరోజు కూడా ఈ లింక్ ద్వారా అందరూ కూడా ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు అలాగే రేపటి రోజున దేవాలయంలో రేపటి రోజున అమ్మవారు అన్నపూర్ణ అలంకారం దేవాలయంలో అన్నపూర్ణ అంటే అన్నానికి జహనం అన్నపూర్ణాదేవి హిందూ సాంప్రదాయంలో ఆహారం పోషణ సుసంపన్నంగా ఉండాలని చెప్పేసి అలా చేసిన దేవతగా పూజించబడుతుంది అన్నపూర్ణ అంటే అన్నం అని అర్థం పూర్ణ అంటే పూర్తిగా అన్నం పూర్తిగా అందరికీ చెందాలని చెప్పేసి భారతదేవి అంటే మన శాస్త్రంలో ఒక కథ ఉంది భారతదేవి తన భర్తను అనగా పరమేశ్వరుని ఒక కోరిక కోరింది మనము భూభాగంలో నివసిస్తున్న మానవులందరికీ కూడా అన్నము సుసంపన్నంగా అంటే ఎవరికి కూడా అన్నం లేకుండా ఉండాలని చెప్పేసి ఉండాలని చెప్పేసి కోరుకున్నది అప్పుడు పార్వతీదేవి ఆ కోరిక కోరినందుర అమ్మవారు ఆ పార్వతి అంటే అన్నపూర్ణ రూపంలో అవతరించి తన భక్తులకు ఆహారాన్ని ప్రసా అందిస్తూ అన్నం యొక్క ప్రాధాన్యతను స్పష్టంగా తెలియజేసింది కాబట్టి భక్తులందరూ కూడా రేపు దేవాలయంలో అందరూ కూడా మీనాక్షి అమ్మవారి దగ్గరికి మన మంటపం దగ్గరికి వచ్చేసి ఆ అన్నం అన్నపూర్ణ అందరూ కూడా పూజించి పెంచేసిన అన్న అన్నపూర్ణను అందరూ కూడా పూజించి తదనంతరం రేపు కూడా అన్న ప్రసాదమే కదా అందరికీ అన్నం చెందాలని చెప్పేసి మన దేవాలయంలో ప్రతిరోజు కూడా అన్న ప్రసాదించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్న ప్రసాద కార్యక్రమంలో భాగస్థులై ప్రతి ఒక్కరు కూడా ఆ మహాంకాళి మహాలక్ష్మి మహా సరస్వతి స్వరూపమైన అమ్మవారి యొక్క ప్రసాదాన్ని పుజించి అందరూ కూడా మహాంకాళి మహాలక్ష్మి మహాసరస్తి చండికా స్వరూపమైన యొక్క అనుగ్రహాన్ని పాటించాలని కోరుచున్నాం